హాయ్ అండి. ఈరోజు పొద్దున్నే ఇంత చక్కగా తయారై ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? భద్రకాళి దేవస్థానం. అవును, వరంగల్లో ఉన్న భద్రకాళి దేవస్థానం చాలా ఫేమస్. మేమైతే ఈరోజు దర్శనం చేసుకుందామని వచ్చేసినాం. మా వదిన వాళ్ళ బాబుది అంటే మా అల్లుడిది ఈరోజు బర్త్డే. మేము అనుకున్నాం ఎంత జనమేం ఉండరులే అని, సాటర్డే కదా రష్ తక్కువ అనుకున్నా. కానీ వామ్మో, ఇక్కడ చూడండి ఎంతమంది రష్ ఉన్నారో. నా పక్కనుంది మా వదిన. ఇగో రష్ చూడండి. బుట్టలో నిండా మనకు కొబ్బరికాయలు, పువ్వులు అయితే అన్ని కల్పించేశారు. ఇక్కడ గోశాల అయితే ఉంది. గోశాలలో మన కృష్ణయ్య ఉంటాడు. ఇక చుట్టూ ప్రదక్షిణలు చేసుడు అయిపోయినాక నేను నా చిన్ని కృష్ణయ్య దగ్గరికి వచ్చేసిన. ఎంత ముద్దుగున్నాడో నా చిన్ని కన్నయ్య. చూడు, దేవుని మంచిగా మొక్కుకున్నా, దేవుడు అందరు మంచిగా చల్లగా ఉండాలి, అలా కూడా నేను కూడా ఉండాలి అని మొక్కుకున్నా. నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవయ్యా కిట్టయ్యా. బుట్ట పట్టుకున్నా కథ మీద నడుస్తానా, అమ్మవారి దగ్గరికి అయితే ప్రయాణం కట్టినా. మస్తు జనాలు ఉన్నారు. ఆ జనాల క్యూ లైన్లలో నిలబడ్డా. పోతూనే ఉన్న జనం చూడు, పబ్లిక్ మస్తు పోతున్నారు కదా. చాలా రోజుల తర్వాత వచ్చిన అబ్బా, అమ్మవారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోదాం అన్నట్టుగా ఉంటే. ఇగో ఇది కనిపిస్తుంది కదా, ఇదే వరంగల్ భద్రకాళి చెరువు. ఇక ఆయనతో అయితే లోపలికైతే గుడి లోపలికి వచ్చినాము. ఇగో ఇదే ధ్వజస్తంభం అంటారు. ఇక్కడ ఒక మంచి హుండీ కూడా ఉంటుంది. నేను క్యూ లైన్లో పోతున్నా, నా ముందు నా అల్లుడు పోతున్నాడు. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. మా అమ్మవారిని మొక్కుకున్నా. నేనైతే వెళ్తున్నా క్యూ లైన్లోనైతే. అగో క్యూ లైన్ల నుండి చూస్తుంటే అమ్మవారు చూడు ఎంత మంచిగా ప్రసన్న వదనంతో కనిపిస్తున్నారు. దర్శనం అయిపోయినాక బయటకు వచ్చి కూర్చున్నాం. మా వదిన నేను మంచిగా ఇగో ప్రసాదం పెడితే తిన్నాం. ధ్వజస్తంభం కాడికి పోయి మళ్ళీ ఒకసారి మొక్కుకున్నా. ఆడ బొట్టు తీసి పెట్టుకున్నా, రెండు పువ్వులు ఉంటే కూడా తీసి పెట్టుకున్నా. ఆ తర్వాత అక్కడ కూడా ఒక ఫోటో దిగి మళ్ళీ మేము బయట.